అందరికీ నమస్కారం. గత శనివారం ఇక్కడ లోకల్లో పని ఉండటం వల్ల పొద్దున్నే వెళ్ళలేకపోయామండి. అందుకే ఇంకా సాయంత్రం వెళ్ళాము.
దిగుతా లక్కీ, వాడు వెళ్ళిపోతాడు, ఉండడు. అది లక్కీ దిగు. అడ్డం పెట్టారా? కొంచెం ఇట్లా లాగా వచ్చినాయి, వెళ్తా అటు లోపలికి. చూడు, ఏం లేదు కదా. గంగా బేటా, హాయ్ గంగా నాన్న, తాత బంగారు తల్లి హాయ్. ఈ లైట్ పోయిందా? దోమలు లేవు కదా నాన్న, పడుకోండి, మళ్ళీ రేపు పొద్దున్నే వస్తా సరేనా? లేట్ అయిపోయింది కదా, బజ్జి ఉన్నాను.
పేడ వచ్చేది ఏమైనా ఉందేమో చూడు, ఇది చూడు.
వస్తున్నా లక్కీ, ఆగు. గంగా అమ్మ ముద్దు పెట్టేసి వెళ్ళిపోతా, పడుకుంటా. Good night. పెట్టదు అమ్మ అని పిలిచావుగా మరి, అమ్మ రమ్మని పిలిచావుగా రాగానే.
అసలు చెప్తే నమ్మలేరేమో కానండి, ఇంట్లో అయితే నిప్పులు కొలిమిలాగా ఉంది. ఇంకా బయట ఉన్నా పర్లే కానీ ఇంట్లో చాలా చాలా వేడిగా ఉంది, అసలు భరించలేకపోయాం. తలుపులు తెరిచి పెట్టిన తర్వాత ఒక 2 గంటలకి బయట టెంపరేచర్తో లోపలిది కొంచెం మ్యాచ్ అయిందండి, అంత వేడిగా ఉంది. నేను ఆల్మోస్ట్ ప్రతిరోజు సూర్యాస్తమయం టైం కల్లా డిన్నర్ తినేస్తానండి. ఎప్పుడన్నా ఇట్లా ఫామ్కి వచ్చినప్పుడే లేట్ అవుతూ ఉంటుంది. ఇవాళ ఇంకా లేట్ అయిపోయింది కదా, అందుకే వచ్చేటప్పుడే చపాతీ పిండిను కూర తెచ్చుకున్నాను.
కలుసుకో.
పరిస్థితులు తెలియకుండానే తన వాళ్ళ నుంచి దూరంగా తోసివేయటం సహజం. నువ్వైనా అంతే తమ్ముడు, అంతే.
Good morning Lucky. వెళ్దాం దానా.
తోటలో అక్కడ కోడి పెట్టలు ఉన్నాయి కదండి, అవి మామూలుగా రోజు కామ్గానే తిరుగుతూ ఉంటాయి. కానీ ఈ మధ్య టర్కీలు గిన్నె కోళ్ళు వచ్చిన తర్వాత అప్పుడప్పుడు వాటి మీదకి అటాక్ చేస్తున్నాయి. మేమిద్దరం అక్కడ నుంచొని వీటిని ఎలా చూసుకోవాలి, ఇంకా సపరేట్గా పెట్టాలా, ఇంకేం చేస్తే బాగుంటాయని చెప్పి ఆలోచిస్తున్నాము. ఈలోపు వెనక నుంచి లక్కీ మెల్లగా వచ్చి వాటి మీదకి అటాక్ చేశాడు. అవన్నీ పెద్ద పెద్దగా అరుచుకుంటూ చల్లాచెదరైపోయినాయండి. ఆ కోళ్ళేమో పక్క పొలంలోకి వెళ్ళిపోయినాయి. ఎప్పుడు ఇదే ప్రాబ్లం. లక్కీ గడికేమో అదొక ఆట, వాటికేమో భయంతో అయితే పక్కకి వెళ్ళిపోతాయి. మళ్ళీ వాటిని తీసుకురావాలంటే చాలా టైం పడుతుంది మాకు.
ఇక్కడ కూర్చో, దీంట్లో కూర్చో. దిగామంటే కొడతా. ఇక్కడే కూర్చో, దెబ్బలు పడతాయి. కోళ్ళు రేకునే బయట తరిమావు. దా దా దా. దూకేవా కొడతా చెప్తున్నా లక్కీ.
ఎందుకంగా అరుస్తున్నా? వస్తున్నా కదా, ఒక్క నిమిషం లేట్ అయితే ఊరుకోవా? లక్కీ ఓ పక్కన పరిగెడతాడు అటు. ఇదేమో నేను జరపలేను. సర్లే, దీంట్లో వచ్చేస్తాను. ఏం చెప్పు, ఏంటి ఏంటన్నా? హాయ్ బంగారు తల్లి, చాచా అమ్మా. ఏంటో సౌండ్?
రాయ్ లక్కీ, పదా ఇక్కడ లక్కీ, ఇక్కడ.
అది ఏంటది లక్కీ? ఏంటది? ఏంటది? చూపి చూపి. పక్షి పక్షి.
లక్కీ,
కోళ్ళ దగ్గరికి వెళ్ళాలి ఇప్పుడు.
దానికి లీషే. నేనైతే అరవను కదా చెప్తాను.
లక్కీ ఏమైంది? ఏమైంది? ఏం కావాలి? ఏం కావాలి? ఏం కావాలి? ఏం కావాలి లక్కీ? ఆయాసం వస్తుంది లక్కీ, కిందకి పరిగెత్తలేకపోతున్నావు కదా. వద్దులేదా మామ, వద్దులేదా, దగ్గర కూర్చుంది కదా లక్కీదా. వద్దు, ఎండ వద్దు, ఎండలో వద్దు.
తిను తిను గంగ తిను. ఏమైంది? అది ఇది ఒకటే తిను. తిన్నానా మా అమ్మగా? తిను.
రోజు తినట్లేదా?
రోజు తింటలేదు సార్, 2-3 రోజులు అయింది. ఇంతకుముందు కొంచెం కొంచెం తిన్నది, ఇప్పుడు అసలు సరదా తింటుందా కనీసం? సరదా కూడా
పెట్టు పెట్టు పెట్టు, తొందర పెట్టు.
చూడండి అసలు గంగాను శారద దాణా పెడితే కనీసం ముట్టుకొని కూడా ముట్టుకోలేదు, జస్ట్ వాసన చూసేసి వెళ్ళిపోయినాయి. ఎందుకంటే దాంట్లో పల్లి చెక్క కొబ్బరి చెక్క లేవండి, అందుకని తినలేదు అవి.
బాటిల్ వచ్చింది. ఎక్కడ దొరికింది ఆ బాటిల్ నీకు? ఎక్కడ దొరికింది? ఎండగా ఉందిరా.
గత వారం మరీ వేడిగా ఉందండి, అస్సలు బయట ఉండలేకపోయాము. 10:30 11 గంటలకల్లా ఇంట్లోకి వెళ్ళిపోయాము. మళ్ళీ సాయంత్రం 4ంటికి ఆ టైంకి బయటకు వచ్చామండి. దానివల్ల మేము పొలంలో చేయాల్సిన పనులు కూడా ఏం చేయించలేకపోయాము. ఇంకుడు గుంతలు తయారు చేయటం ఒకటి, డ్రిప్ పైపులు వేయించటం ఇంకొకటి, మొక్కలు పెట్టాల్సినవి ఉన్నాయి కొన్ని. ఇవన్నీ పనులు దానివల్ల ఆగిపోయిందనమాట. నెక్స్ట్ వీక్ ఎటు రోహిణి కార్తె వెళ్ళిపోతుంది కాబట్టి కాస్త వేడి కూడా తగ్గుతుంది, ఆ టైంకి కాస్త పని చేయడానికి మనుషులు కూడా దొరుకుతారు కాబట్టి ఇంకా అప్పుడు చేద్దాం అనుకున్నాము. ఉదయం 8, 8:30 గంటల సమయంలో సర్దార్ గారు వచ్చారు. ఇంతకు ముందు ఆ పైన స్ట్రక్చర్ మొత్తం తయారు చేసింది సర్దార్ గారే. ఇంటికి ముందు ఒక వైట్ కలర్ రేకుల షెడ్ ఉండేది కదా, అది తీసేసి ఇలా రూఫ్ టైల్స్తో మళ్ళీ షెడ్ వేసింది కూడా సఫ్దర్ గారే. ఒకసారి ఇల్లు మొత్తం అయిపోయిన తర్వాత అది ఆ షెడ్ ఎలా వేశారు, ఆ మొత్తం వర్క్ ఎలా చేశారు అనేది ఒక సపరేట్ వీడియోలో పెడతానండి. ఇప్పుడు నెక్స్ట్ యూపీవీసీ ఫ్రేమ్తో గ్లాస్ డోర్స్ అండ్ విండోస్ పెట్టడానికి మెజర్మెంట్ తీసుకుంటున్నారు.
లేదంటే స్క్రూ స్లిప్ అయిపోయి ఆ కార్నర్లు పోతుండే.
పోతుంది.
ఇప్పుడు ఏమవుతుంది, ఇప్పుడు కొత్తగా ఏమొచ్చిందంటే ఆ కార్నర్లకు క్రింప్ ఇస్తుంది, క్రింపింగ్, స్క్రూ ఉండదు ఇక.
ఓకే ఓకే.
ఆ గ్యాస్కెట్ గ్రిప్పర్కి మీరు ఇట్లా ప్రెస్ చేసినప్పుడు ఆ గ్రిప్పర్ బయటికి వచ్చేస్తుంది. 3 ట్రాక్లో ఏమొస్తుంది అంటే మీకు గ్రిప్పర్ వస్తుంది, ప్లస్ దానికి బీడింగ్ వస్తుంది.
ఇప్పుడు వర్షాకాలంలో కానీ ఎప్పుడైనా ఈ పురుగులు గిరుగులు వస్తాయి కదా, ఫ్లయింగ్ ఫ్రాగ్స్ అవి ఇవి వచ్చినప్పుడు ఈ మెష్లు అన్నీ పెట్టుకొని కూర్చున్నా కూడా గాలి వస్తూ ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది.
ఫ్లయింగ్ ఫ్రాగ్స్ ఉంటాయి.
అయితే మీరు అదే 3 ట్రాక్ వేసుకోండి.
పెట్టేసేయండి,
ఇది
వేసేసేయండి.
3 ట్రాక్
నేనేమంటున్నా అంటే ఎంత కాంపాక్ట్ ఉంటే అంత best.
అంత మంచిది మాకు ఆప్టిమైజ్ చేసి.
అదే 3 by 3,
3 by 3 is fine.
3 feet 3 feet.
అవి చిన్న చిన్నవి నడుస్తున్నాయి ఇక్కడ.
ఏ అవి మా
హౌజు పిట్ల చూసావా నువ్వు?
చూసా ఇప్పుడే,
ఇక్కడే ఇక్కడ దగ్గరలో ఉన్నాయి. అవి ఎగరవా నడుస్తాయా?
జస్ట్ ఎగురుతాయి కొంచెం.
బయటకు వెళ్తాను పేచి పెట్టావు కదా ఎప్పుడు దాకా, మరి గాలి రాగానే భయం వేస్తుందా? జరుగు, బయటికి వెళ్తా బయటికి వెళ్తా, పద పద, ఏం కాదు లక్కీ, చెప్పే కదా భయపడద్దని, పదా. భయపడడానికి వీల్లేదు, అలవాటు చేసుకో లక్కీ. భయపడకూడదు లక్కీ నాన్న, ఏం కాదు. ఏంటి స్నూపీ చూడు అసలు భయపడట్లేదు, చక్కగా పడుకున్నాడు స్నూపీ గాడు. చూడు స్నూపీ భయపడుతున్నాడా ఏంటి? పట్టి పట్టేస్తున్నాడు. లక్కీ చాలా వేడిగా ఉంది, వద్దు కారెక్కకు, వద్దు వద్దు నానా.
నాకు ఎంతో ఇష్టమైన క్రేప్ మర్టిల్స్ అండి. ఇది ఉంది, ఈ కలర్ రెడ్ కలర్ ఉంది, ఇంకొకటి పర్పుల్ కలర్ కూడా ఉంది. రెండు సమ్మర్ రాగానే రెండింటికి బ్లూమ్స్ వస్తాయి. ఈసారి పర్పుల్ దానికి అసలు బ్లూమ్స్ రాలేదు, దీనికి వచ్చినా కూడా లేట్గా వచ్చింది, మొన్న వారమే వచ్చింది.
వద్దు, చాలా లేట్గా వచ్చినాయి తెలుసా ఈసారి. ఏప్రిల్ ఎండింగ్ నుంచి మే ఫస్ట్ వీక్లో వస్తాయి క్రేప్ మటల్స్, ఈసారి లేట్గా వచ్చినాయి. ఏంటో చాలా రకాల పండ్లు పూలు వాటి కాలాలు గతి తప్పున్నాయి తెలుసా నిజంగానే. ఇదిగో రెండు జాంకాయలు పండి బాగుంటాయి. ఏంటన్నా గంగా చిన్నవే పండిపోయినాయి.
ఎండకి ఇంక ఇంతకన్నా రావు. ఏం కాదు, ఎప్పుడు ఎప్పుడు భయమే. గంగా చూస్తుంది బాబు. గంగా బంగారు తల్లి ఉన్నానా, వస్తున్నా. తీయాలా ఒక నిమిషం. పట్టునా శారదా బంగారు తల్లి పట్టు. నవ్వాలండి, నవిలితే పెడతా. కొరకు నాన్న. అయిపోయిందా లక్కీ గారి స్నానం? ఏ దిగమాకు లక్కీ, దిగమాకు, మళ్ళీ మురికి అంటుంది, దిగకు.
ఆగు నాన్న, ఆగు నాన్న, వద్దు నాన్న, వద్దు నాన్న.
తడిగా ఉన్నప్పుడు దిగ. స్నూపీ నానా, స్నూపీ తడిచిపోతావు, ఇంటికి వెళ్ళిపో. స్నూపీ నాన్న ఇంటికి వెళ్ళి బంగారం. లైట్ ఎట్లా వస్తుందో కదా దీంట్లో, భలే వింత.
శారదా, గంగా నాన్న ఎల్లొస్తా, కనిపించట్లేదు తల్లి మీరు, సరేనా? జాగ్రత్త బేటా. Bye Lucky, bye.
సరే అండి, నా తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాము. బాయ్.